సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం వాడు మోసపుచ్చుతాడు సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం కనుక వాడు చాలా విగ్రస్గా పనిచేస్తున్నాడు చాలా తీవ్రంగా పనిచేస్తూ ఉన్నాడు సో వాడి భార్య నుండి తప్పించుకొని ప్రభు రాకడంలో మనం ధైర్యంగా ప్రభుని ఎదుర్కోవాలి అని అంటే మనకెంతో జాగ్రత్త అవసరం మరి అలాంటప్పుడు ఎవరు ఆయన రాకడల్లో ధైర్యంగా ఆయన ఎదుర్కొంటారు అని అంటే ఇదే వచనంలో చివరలు చెప్పాడు సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరు ఆయన ఎందు నిలిచి ఉండుడి సో మనం ఆయన యందు నిలిచి ఉండాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది ఏ అనుమానం లేదు రక్షించబడిన మనం క్రీస్తుల్లోనికి వచ్చాం ఆయన ఎందు నిలిచి ఉన్నటువంటి వారు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మొదటి కొంత పదో అధ్యాయం పదమూడవసులో చెప్తాడు తాను నిలుచున్నాను అని తలంచుకున్న ప్రతివాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి ఎందుకంటే పడగొట్టేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి అపవాది కాబట్టి వాడు చాలా విగ్రస్గా పనిచేస్తున్నాడు కాబట్టి నేను చాలా సీనియర్ చాలా దేవుని ఏర్పాట్లో ఉన్నవాడిని అని చెప్పినా కూడా ప్రయోజనం లేదు అలాంటి వాడిని సైతం పడగొట్టేదానికి వాడు ప్రయత్నం చేస్తాడు సో ఇటువంటి పరిస్థితుల్లో మనల్ని మనం చాలా జాగ్రత్తగా ఉంచుకుంటే తప్పితే ప్రభువు రాకడిలో ప్రభువును మనం ధైర్యంగా ఎదుర్కోవడం చాలా కష్టమవుతుంది ఈ రాత్రి ఒక నాలుగు రహస్యాలు మీకు చెప్తాను ఎలాగా ప్రభువులో మనం నిలిచి ఉండగలుగుతాము ఆ నాలుగింటి విషయాల్లో ఒకవేళ మనం జాగ్రత్త పడగలిగితే ప్రభులో మనం నిలిచి ఉంటాం ప్రభులో మనం నిలిచి ఉంటే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు బహుధైర్యంగా ప్రభును మనం ఎదుర్కొంటాం అందులో మొదటి విషయం వచనంలో మనకు కనపడుతుంది మొదటి వాహన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనం వారు మనలో నుండి బయలువెళ్ళరు కానీ వారు మన సంబంధులు కారు వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందరు అయితే వారందరూ మన సంబంధులు కారు అని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి అపోజిలేని యోహాన్ రాస్తూ చెప్తున్నాడు వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి నిలిచిందురు వారు మన సంబంధులు కారు అని ప్రత్యక్షపరచబడినట్లు వారు మన యద్దు నుండి బయలు వెళ్ళిపోయినారు యోహను ఎవరి సంబంధి అని మనం ఆలోచిస్తే మొదటి అధ్యాయం మూడో వచనంలో చెప్తాడు మొదటి వాహన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచ్చిన మాతో కూడా మీకును సహవాసం కలిగినట్లు మేము చూచిన దాన్ని దాన్ని మీకు తెలియచేసినాం మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది సో యోహాన్ ఎవరితో సహవాసం కలిగి ఉన్నాడో ఎవరి సంబంధో చెప్తున్నాడు మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడు అనేసుక్రీస్తుతో కూడా ఉంది అని చెప్తూ ఇప్పుడు అంటున్నాడు వారు మన అయి ఉంటే వారు మనతో కూడా నిలిచి ఉంటారు ఈ రాత్రి మొదటగా మనం నిర్ధారణ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎవరి సంబంధం మన మనం ఎవరి సంబంధులే నేను దేవుని సంబంధిని అని నువ్వు చెప్పుకున్నంత మాత్రమే సరిపోదు దేవుడు చెప్పాలి మన అలిగి ఆ దినాల్లో శాస్త్రులు పరిశీలైనటువంటి వారు మేము అబ్రహాం సంతానం అంటే ప్రభు ఏమన్నాడు చెప్పండి వారిని గురించి మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అని చెప్పాడు సో మనం చెప్పుకుంటే కాదు మనల్ని గురించి ప్రభు చెప్పాలి ఏమని నువ్వు నా సంబంధివి అని చెప్పాలి నువ్వు నా సంబంధివి అని ప్రభు చెప్పాలి అని అంటే ఎవరిని కూర్చి ఆయన వీరు నా సంబంధులని చెప్పగలుగుతారు తిమోతికి రాసిన రెండవ పత్రిక తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఆయనను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది ప్రభువు తన వారిని ఎరుగును అన్నది ప్రభు నామమును ఒప్పుకొని ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవాలను ప్రభు తనవారు నెరుగును తన వారెవరో తనకు తెలుసు ఎవరు తనవారు అనంటే ప్రభు నామమును ఒప్పుకునే ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోయి ఉండాల సో ఇది ప్రాథమికమైనటువంటి విషయం ప్రభు నిన్ను గుర్చి నన్ను గూర్చి నా సంబంధులు వీరు అని చెప్పాలంటే ఆయన చూసేటువంటి ప్రాథమికమైన విషయం ఏంటి అని అంటే దుర్నీతి నుండి తొలగిపోయామా లేదా దుర్నీతి నుండి తొలగిపోయామా లేదా బైబిల్ చాలా స్పష్టం చేస్తుంది కదా నీతిమంతుడు లేడు ఒక్కడు కూడా లేడు అని చెప్తుంది మళ్ళీ ఎవరం కూడా స్వాభావికంగా సహజంగా నీతిమంతులైనటువంటి వారం కాము మనం అందరము దుర్నీతి పొరలమే మరి అలాంటప్పుడు దుర్నీతి నుండి ఒక మనుషుడు ఏ రీతిగా వైదొలిగిపోగలడు కీర్తనలు నలభై తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ మాటలు మనం చదువుతాం వచనంలో చెప్తాడు ఎవడు ఏ విధము చేత తన సహోదరుని విమోచింపలేడు ఎవడు ఏ విధము చేత తన సహోదరుని విమోచి అంటే దుర్నీతి నుంచి విడిపించబడ్డమే నీతి మందులుగా తీర్చబడ్డమే ఏ విధము చేత అని చెప్తున్నప్పుడు నువ్వు ఏ పద్ధతిని అవలంబించినా ఏ విధానాన్ని నువ్వు ఎంచుకున్నా నువ్వు నీతివంతుడు కాలేవు కాలేవు వాస్తవానికి చెప్పాలంటే మానవుడు తాను దుర్నీతి పరుడు అన్నటువంటి విషయం తనకు స్వాభావికంగా తెలుసు తన కాన్షియన్స్ తనకు చెప్తూ ఉంది నువ్వు నీతివంతుడు కాదు అని అందుచేతనే మనుషుడు దుర్నీతి నుండి తొలగిపోయేదానికి ఆయా విధానాలు ఏర్పాటు చేసుకుంటున్నాడు అందులో ఒక విధానం ఏది అంటే మతం ఇది నాను ఎందుకు ఇన్ని మతాలు పుట్టుకొచ్చినాయి అంటే ప్రతి మతం ఏం చెప్తుందనంటే నువ్వు ఇలా చేయి నువ్వు ఇలా చేయి నువ్వు ఇలా చేయి నువ్వు నీతిమందుడిగా తీర్చిపెడతావు అని మతాలు చెప్తున్నాయి మనుషులు మతాలు చెప్పినట్లుగా ప్రయత్నించి విఫలు నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతున్నారు ఎంతగా ప్రయత్నించినా మానవుడికి నేను నీతిమందుడిగా తీర్చబడ్డాను అనేటువంటి నిర్ధారణ కలగడం లేదు కనుక బైబిల్ స్పష్టం చేస్తుంది నేను ఏ విధానాన్ని అవలంబించినా నువ్వు నీతిమంతుడు కాలేవు రెండవది ఎనిమిదవ వచనంలో చెప్తాడు వాడు కుళ్ళు చూడక నిత్యం బ్రతుకున్నట్లు దేవుని సన్నిధిని వాణి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగలిగిన వాడెవడు లేడు చేయగలుగుట అనేది కార్యాలని గురించి మాట్లాడుతుంది విధానాన్ని అవలంబించడమే కాదు ఒకవేళ నేను ఏదైనా సత్క్రియ చేస్తే మంచి కార్యం చేస్తే నేను నీతిమంతునిగా తీర్చబడతానా మనకు తెలుసు కదా ఒక యవనస్తుడు యశుప్రభు దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చి అంటాడు నేను నిత్య జీవానికి వారసుని కావాలంటే నేను ఏ మంచి కార్యము చేయాలి కానీ బైబిల్ ఏం స్పష్టం చేస్తుంది అనంటే మన కార్యాలు కూడా మనల్ని నీతిమంతులుగా చేయలేవు రోమా మా మూడో అధ్యాయం ఇరవై వచ్చిన మనం చదువుతాం